గోవాలో తాడేపల్లిగూడెం యువకుడు దారుణ హత్యకు గురికావడం సంచలనం సృష్టించింది. నూతన సంవత్సర వేడుకలకు తాడేపల్లిగూడెం నుండి ఎనిమిది మంది మిత్రుల బృందం గోవా వెళ్ళింది. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఆదివారం అర్ధరాత్రి గోవాలో రెస్టారెంట్కు యువతీ యువకుల బృందం వెళ్ళిన సమయంలో బృందంలోని ఒక యువతి పట్ల రెస్టారెంట్ యజమాని కుమారుడు అసభ్యంగా ప్రవర్తించాడు. దీంతో వారి తీరును తాడేపల్లిగూడెం యువకులపై రెస్టారెంట్ నిర్వాహకులు దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడ్డ రవితేజ అనే యువకుడు ఆసుపత్రికి తరలిస్తుండగా మృతి చెందాడు. ఈ వ్యవహారంపై బాధితుల సమాచారంతో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్లడంతో గోవా ప్రభుత్వ అధికారులతో మాట్లాడి రవితేజ మృతదేహానికి త్వరితగతిన పోస్టుమార్టం నిర్వహించి మృతదేహాన్ని ప్రత్యేక విమానంలో తాడేపల్లిగూడెం తరలించారు. వివరాల్లోకి వెళ్తే, హోటల్లో ఫుడ్ ఆర్డర్ తీసుకునే విషయంలో తలెత్తిన వివాదంతో ఘర్షణ జరిగినట్టు స్థానిక మీడియా కథనాలు వెలువడ్డాయి. ఏపీకి చెందిన పర్యాటక బృందం నుంచి అదనపు ఫుడ్ ఆర్డర్లు తీసుకోవడానికి రెస్టారెంట్ నిర్వాహకులు నిర్వ నిరాకరించడంతో వాగ్వాదం మొదలైంది. గోవాలో ఆదివారం అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ఫుడ్ ఆర్డర్ సమయంలో ఓ హోటల్ యజమాని అతని బృందంతో జరిగిన గొడవలో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఇరవై ఎనిమిది సంవత్సరాల పర్యాటకుడు మృతి చెందినట్లు స్థానిక మీడియా పేర్కొనింది. మృతుడిని ఏపీకి చెందిన బోలా రవితేజగా గుర్తించామని నేపాల్కు చెందిన హోటల్ యజమాని అగ్నెల్ సిల్వెరా, అతని కుమారుడు శుబ్ద శుభర్ద్ సిల్వేరియా వయసు ఇరవై మూడు సంవత్సరాలు, అక్కడ పనిచేసే ఇద్దరు సిబ్బంది అనిల్ బిస్తా, సమల్ సునార్లను అరెస్ట్ చేసినట్లుగా గోవా పోలీసులు తెలిపారు. అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో కలంగుటే బీచ్లోని మెరీనా షాక్ వద్ద ఫుడ్ ఆర్డర్ ఇచ్చే సమయంలో తలెత్తిన వివాదం హింసకు దారితీసింది. నిందితులు తేజపై కర్రలతో దాడి చేయడంతో తలకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ దాడిలో తీవ్ర గాయాలతో తేజ మృతి చెందినట్లు నార్త్ గోవా ఎస్పీ అక్షత్ కౌశల్ తెలిపారు. రెస్టారెంట్ మూసివేసే సమయంలో అదనపు ఆర్డర్లు తీసుకోవడానికి నిరాకరించడంతో వాగ్వాదం మొదలైందని, అంతకు ముందు ఆర్డర్ చేసిన వంటకాల బిల్లును తాడేపల్లిగూడెంకు చెందిన బృందం ప్రశ్నించడంతో ఇది మరింత ముదిరిందని పోలీసులు చెబుతున్నారు. దీంతో బిల్లును చెల్లించడానికి నిరాకరించడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ కాస్త హింసకు దారి తీసి పర్యాటకుడిపై దాడికి దారి తీసిందని చెబుతున్నారు స్థానికులు. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మేము మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.